నమస్తే అండి. ఈరోజు మనము చాలా ఆసక్తిదాయకమైన విమాన విజ్ఞానం గురించి తెలుసుకుందాం. మీకు తెలుసా మన విమాన విజ్ఞానము hi*jack అయిందని? ఏంటి మీకు ఆశ్చర్యంగా ఉందా? దాని వివరాల్లోకి వెళ్దాం. క్రీస్తు శకము పంతొమ్మిది వందల మూడు డిసెంబర్ పదిహేడున ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా విమానము గాలిలోకి ఎగిరింది. దానిని తయారు చేసింది రైట్ బ్రదర్స్. నేడు మనం వీరిని విమానము కనిపెట్టిన వారుగా గుర్తించి పాఠ్య పుస్తకాల్లో పిల్లలకి చెబుతూ ఉంటాం. కానీ నిజానికి అసలు కథ వేరే ఉంది. రైట్ బ్రదర్స్ కంటే ముందే మన భారతదేశంలో ముంబై నగరంలోని చౌపతి బీచ్లో పదిహేను వందల అడుగుల ఎత్తు వరకు ఎగిరిన విమాన ప్రదర్శన పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరము బాపూజీ తల్పడే అనే అతను నిర్వహించారు. ఈయన సంస్కృత పండితుడు. ఈ ప్రదర్శన వీక్షించడానికి వేల సంఖ్యలో జనం తరలి వచ్చారు. అప్పటి బరోడా మహారాజు శ్రీ సయాజీరావు గైక్వాడ్, ఆనాటి ప్రముఖ న్యాయమూర్తి మహాదేవ గోవింద రజ్డే ఈయన కూడా ఆ విమాన ప్రదర్శనకు హాజరయ్యారు అనే విషయాన్ని కేసరి పత్రిక, ఇది పూణే నుంచి వెలువడుతూ ఉండేది, దానిలో ఈ వివరాలన్నీ ప్రచురింపబడ్డాయి. దానికి సంబంధించిన ఆధారాలు ఆ పత్రికలో మనకి లభ్యమవుతాయి. ఆ విమానం పేరు మరుత శక్తి. దీనిని అతడు భరద్వాజముని రచించిన యంత్ర సర్వస్వం అనే గ్రంథములోని వైమానిక శాస్త్రం ఆధారంగా తయారు చేసినట్టు తెలుస్తుంది. ఈ ప్రయోగాన్ని చేయడానికి ఆర్థిక సహాయము అందించింది బరోడా మహారాజు. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వము ఆయన్ని హెచ్చరించి భయపెట్టి తిరిగి ధన సహాయము చేయకుండా నిలుపుదల చేసింది. ఈ పరిశోధన ఫలితాలు, విమాన నమూనాలు వారు కైవసం చేసుకున్నారు. దీనితో విమాన నిర్మాణం మన దేశంలో ఆగిపోయింది. అసలు భరద్వాజముని వైమానిక శాస్త్రం ఏం చెప్తోంది?
అంతటి విజ్ఞానము ఎందుకు కనుమరుగైంది? ఆ విషయాల మీద పరిశోధనలు ఇంకా ఏం జరగలేదా? జరిగితే ఎందుకు వెలుగులోకి రాలేదు? ఇలా ఎన్నో ప్రశ్నలు మనకి కలుగుతూ ఉంటాయి. అయితే గత ఇరవై సంవత్సరాలుగా అమెరికాలోని నాసా శాస్త్రజ్ఞులు, ఏరోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియా శాస్త్రజ్ఞులు, ప్రఖ్యాత విశ్వవిద్యాలయంలోని ఆచార్యులు భరద్వాజుని విమాన శాస్త్రాన్ని అధ్యయనం చేస్తూ అందులో తెలుపబడిన విషయాలపై పరిశోధనలు చేస్తూ వచ్చారు. ఈ విమాన శాస్త్ర గ్రంథములో చెప్పబడిన విమాన నిర్మాణ విద్య దానిలో నిక్షిప్తమై ఉందని అందరూ గుర్తిస్తున్నారు. ఈ విమాన శాస్త్రము ఆ యంత్ర సర్వస్వంలోని ఒక భాగం. దీనికి బోధనానందుడు అనే పండితుడు టీకా తాత్పర్యము రచించారు. కానీ ఆ పాఠం ఏమీ ఇప్పటికీ లభ్యం కావటం లేదు. మైసూర్లోని సుబ్బరాయ శర్మ అనే పండితుడి చేత తెలుపబడి ఆర్ఎస్ జోషియర్ చే ఆంగ్లంలోకి అనువదింపబడి ప ప్రచురింపబడ్డ ప్రతులు అందుబాటులో ఉన్నాయి. ఈ పుస్తకం పూర్తి పాఠము W W dot sacred texts dot com అనే వెబ్సైట్లో మనం చూడవచ్చు. దీన్ని నేను పూర్తిగా స్పెల్ చేస్తాను. ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చూడవచ్చు. భరద్వాజముని రచించిన విమాన శాస్త్రంలో ఎనిమిది అధ్యాయాలు, వంద అధికరణలు, ఐదు వందల సూత్రాలు, మూడు వేల శ్లోకాలు, ముప్పై రెండు రహస్యాలు కలవు. దీనిలో ఇరవై ఐదు ప్రాచీన విమాన శాస్త్ర గ్రంథాలు పేర్కొనబడ్డాయి. వీనిలో అగస్త్య మహాముని రచించిన శక్తి సూత్రము, ఈశ్వరుడు అనే పండితుని చేత రచించబడిన సౌదామిని కళ, శకటాయుని రచన వాయుతత్వ ప్రకరణం, నారద మహర్షి వైశ్యానల తంత్రము, ధూమ ప్రకరణము, నారాయణ మహర్షి రచించిన విమాన చంద్రిక, శౌనక మహర్షి రచించిన వస్త్రయాన తంత్రము, గర్గ మహర్షి రచించిన యంత్ర కల్పము, వాచస్పతి రచించిన యాన బిందువు మొదలైనవి ఉన్నాయి.
ఈ గ్రంథంలో విమాన నిర్వచనం, యుగ యుగాలలో లభించే తయారు చేయబడిన విమానాలు, రహసజ్ఞ అంటే పైలట్ అన్నమాట. పైలట్కు ఉండవలసిన అర్హతలు, ఆకాశంలో ఎదుర్కొనే లేదా సంభవించే పరిస్థితులు, వాటిని ఎలా ఎదుర్కోవాలి అనే యొక్క మార్గాలు, విమానంలో ఉపయోగించే యంత్రాలు, వైమానికుల దుస్తులు, భోజనం, విమానాలకు ఉపయోగించే పలు రకాలైన ఇంధనాలు, విమానం తయారులోని లోహాలు మొదలైనవి వర్ణించబడ్డాయి. నారాయణ మహర్షి నిర్వహించిన విమాన నిర్వచనం గురించి భరద్వాజ మహర్షి ఈ విధంగా వర్ణించారు. నేల, నింగి, నీరులో పక్షిలాగా వేగంగా ఎగరగలిగేది విమానం. శౌనక మహాముని ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి ఆకాశ మార్గంలో ప్రయాణించగలిగేది విమానం అని నిర్వచించారు. ఇంధనాల గురించి పేర్కొంటూ నాలుగు రకాల ఇంధనాలను భరద్వాజముని వర్ణించారు. వనస్పతి తైలం, పాదరస వాయువు, సౌరశక్తి, వాతావరణ ఇంధనం అంటే నేరుగా గాలి నుండి శక్తిని గ్రహించటం. ఇప్పటి విమానాలు వేడి వాయువులను మండించడం ద్వారా నడపబడుతున్నాయి. అయితే విమాన శాస్త్రంలో చెప్పబడినట్టు పాదరసం ఉపయోగించి మెర్కురీ వోర్టెక్స్ ఇంజన్ తయారు చేసి వినియోగించటం నాసా శాస్త్రజ్ఞులు దీనిలో కృతకృత్యులయ్యారు. పాదరసము వినియోగించే నైపుణ్యము భోజరాజు చే రచించిన సమరాంగణ సూత్రధార అనే గ్రంథము విపులంగా వివరించింది. దీనిని విలియమ్స్ క్లోరెండాన్ అనే పాశ్చాత్యుడు ఆంగ్లంలోనికి అనువదించారు. ఇక విమానంలోని యంత్రాలు, వాటి యొక్క వివరణ గురించి మరి ఒక ఎపిసోడ్లో చూద్దాం. Thank you.